హాయ్ అండి, welcome to Mokshasri kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇడ్లీ. ఇడ్లీలని గ్రైండర్ లేకుండా మిక్సీ జార్లోనే మెత్తగా మృదువుగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు మినపగుండ్లు వేసుకుంటున్నానండి. అలాగే హాఫ్ టీ స్పూన్ మెంతులండి. రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. అలాగే ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. సగ్గుబియ్యం వేయడం వల్ల ఇడ్లీలు చాలా రుచిగా ఉంటాయండి. అలాగే ఇడ్లీ చల్లారిన తర్వాత కూడా ఇడ్లీ చాలా సాఫ్ట్గా ఉంటుంది. వాటర్ వేసుకొని నాలుగైదు గంటల పాటు నానపెట్టుకోండి. అలాగే ఒక కప్పు మినపప్పుకి నేను రెండున్నర కప్పుల ఇడ్లీ రవ్వ తీసుకుంటున్నానండి. సన్న రవ్వ తీసుకుంటున్నాను. ఈ ఇడ్లీ రవ్వని మూడు నాలుగు సార్లు బాగా కడుక్కోవాలండి. శుభ్రంగా కడుక్కొని వాటర్ వేసుకొని నాలుగైదు గంటల పాటు నానపెట్టుకోండి. నాలుగైదు గంటల తర్వాత మనకి మినప్పప్పు నానిపోయి ఉందండి. మిక్సీలో వేసుకొని కూలింగ్ వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. కూలింగ్ వాటరు వేయడం వల్ల ఇడ్లీలు సాఫ్ట్గా వస్తాయండి. మినప రుబ్బుని మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా కొద్దిగా చిక్కగా రుబ్బుకోండి. అప్పుడే ఇడ్లీలు బాగా పొంగుతాయి. ఈ ఇడ్లీ పిండిని ఆరు నుంచి ఎనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలండి. మరి ఎక్కువసేపు నానబెడితే ఇడ్లీ పిండి పులిసిపోతుంది. చూశారు కదా, ఎనిమిది గంటల తర్వాత ఇడ్లీ పిండి ఇలా పొంగి ఉంది. బాగా కలుపుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. వేసుకొని అంతా మిక్స్ చేసుకోండి. ఇడ్లీ పిండి అనేది కన్సిస్టెన్సీ ఇలా మీడియంగా ఉండాలండి. కుక్కర్లో వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టి వేడి చేసుకుందాము. ఈలోపు ఇడ్లీ పిండి అయితే వేసేసుకుందామండి. ఇడ్లీని పది నిమిషాలు ఉడికిస్తే సరిపోతుందండి. ఎక్కువసేపు ఉడికిస్తే ఇడ్లీలు గట్టిగా అవుతాయి. పది నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేద్దామండి. ఆవిరి అంతా వెళ్ళిపోతుంది. ఐదు నిమిషాల తర్వాత ప్లేట్ నుండి తీసి సర్వ్ చేసుకోవాలి. ఇడ్లీలలో చూసారా ఎంత సాఫ్ట్గా మృదువుగా ఉన్నాయో. ఇడ్లీలలో నెయ్యి వేసుకొని చట్నీతో సర్వ్ చేసుకొని తింటే టేస్ట్ భలే ఉంటుందండి. అంతేనండి, నేను చెప్పిన విధంగా మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇడ్లీలు మెత్తగా తెల్లగా దూదుల్లా వస్తాయి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.